Hi friends, welcome back to SRAS Home and Kitchen. ఈరోజు మన వీడియోలో మేలి రకమైన పసుపుని ఇంట్లోనే ఎలా పట్టించుకోవాలో చూసేద్దాము. బయట దొరికే పసుపు చాలా వరకు కల్తీగా ఉంటుంది. ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతున్న వీడియో, పసుపులో ఖచ్చితంగా బయట కలర్స్ కలుపుతారు అండ్ ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, అంటే స్టోర్ చేయడానికి. సో అలా కాకుండా ఇంట్లోనే మనం పసుపు కొమ్ములను తెచ్చుకొని ఎలా పట్టించుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము షాప్కి వెళ్ళి పసుపు కొమ్ములని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో తల్లి కొమ్ములు, పిల్ల కొమ్ములని రెండు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి పిల్ల కొమ్ములు అంటారు. తల్లి కొమ్ములు అంటే పొట్టిగా లావుగా ఉంటాయి. చూపిస్తున్నాయి పిల్ల కొమ్ములు. ఇవి మరీ సన్నగా ఉండవు, మీడియంగా ఉంటాయి. సో ఇవైతే మనకి మంచి రకము పసుపు వస్తుంది. మనకి ఈ పసుపు అయితే లోపల పలగొట్టినప్పుడు ఎలా ఉంటే మనకి మంచి పసుపు వస్తుందో నేను చూపిస్తాను. ఇలా పసుపు గొమ్ములను తీసుకున్న తర్వాత ఒక 3-4 అవర్స్ ఎండలో ఎండబెట్టేసేయాలి. నేను చూపిస్తాను చూడండి. ఒకటి పగలగొట్టేసి దీని లోపల ఇలా ఉంటే మాత్రం మంచి స్మెల్తో మంచి రంగుతో ఉంటుంది పసుపు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే పసుపు కొమ్ములను సెలెక్ట్ చేసుకోవడం. తర్వాత ఎండలో ఆరబెట్టిన తర్వాత లైట్గా ఇలా ఆయిల్ చేతిలోకి రాసుకొని పసుపు కొమ్ములను పట్టించాలి. నేను ఫ్లోర్ మిల్కి వెళ్ళి పసుపు కొమ్ములను పట్టించేసాను. ఈ టిప్స్ని పాటిస్తే ఇకపై ఇంట్లోనే మనమే మన ఓన్గా ఎంతో మేలి రకమైన పసుపుని ఇంట్లోనే పట్టించుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు మనము ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత దీన్ని జల్లించుకోవాలి. ఎందుకంటే దీనిలో కొద్దిగా అక్కడక్కడ పసుపు కొమ్ములు పట్టండి, లావుగా బరకగా ఉన్న రవ్వ లాంటిది ఉంటుంది. సో దీన్ని జల్లించుకుంటే ఎంతో మేలి రకమైన పసుపు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగుంటుంది. సో బయట దొరికే వాటితో కంటే ఈ పసుపు మంచి కలర్తో పాటు మంచి స్మెల్ ఉంటుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching.